ఇలా కనపడు అద్దంలో.
పెద్దాయన ఇటు రా పెద్దాయనా.
మీరు క్లియర్ చేయండి, ఆడ క్లియర్ చేయండి.
పండి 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 పండి.
మీరు ఇట్లా అట్లా క్లియర్ అయ్యండి మీరు.
వేరే పిల్లలు పట్టుకుని తీసా.
ముందుకు పోతారు.
జరగండి సార్.
నీ పక్కన ఎవరు లేరు?
ఏం అట్లా పోతావు ముందుకు? అట్లా పోతావు ముందుకు?
ఈడికి వచ్చి దిగుతారురా, ఏదో ఆడ దిగుతాను ముందుకు పోతారు.
అదే వాడు భయ్ మీ తమ్ముడు. దిగితే అందరూ వస్తారు.
ఓ బ్రదర్, ఫోటోగ్రాఫర్ పక్కరా.
బాబా, నీ నీ జూమ్ వేసుకో బాబా, బాగుంది. అందరికి రెండు ఫ్రేమ్లు వస్తాయి, నీట్గా వస్తాయి చాలు.
హలో హలో హలో, ఇన్ని కెమెరాలు ఉంటాయి ఏం భయ్?
గన్మెన్ గారు
సార్ ఆగండి సార్, గన్మెన్ ఎవరన్నా లేదు సార్. సార్ మీరు ఎవరు లేరు సార్, మీరు కొద్దిగా క్లియర్ చేయండి సార్. ఉన్న ఉన్న లేదు లేదు,
ఏ బాబు, వెపన్ ఉందా? వెపన్ ఉంటే బయటికి రా. తెలీదా?
పిఎల్ గన్మెన్ లేవు.
ఇగో బాబు, పిఎల్ గన్మెన్ లేదు, మీరు ఉన్నాడు చెప్తాడా?
ఎక్కడికి పోతారు? వెపన్ ఉందా నీకు? చెక్ చేయండి. Don't leave any person.
బాబు ఇటు రామ్మా. లేదు, దాంట్లో లిస్ట్లో ఉందా? మీరు పక్కన రండి.
ఇష్టం లేదు, ఉన్న తర్వాత
కొంచెం రాని బాబు, మీరు పక్కన రండి.
మీ వాళ్ళకి ఇచ్చేయండి ఎవరికన్నా. ఇక్కడ తీసేయమంటే తీసేస్తాం.
బాబు పక్కన
మీ వాళ్ళకి మీరు పెట్టుకోకూడదు అట్లా, మీరు అది తీసేయాలి.
అది అది బాబు, నువ్వు నువ్వు ఎవరికో బాబు, నువ్వు పక్కకి వెళ్ళి ఎవరికో ఇచ్చేసి రాపో.
పక్కకు పక్క పోయి.
సార్ ఎస్సీ అంట సార్, ఎస్సీ ఎలక్షన్ సార్. పక్కకు రండి సార్. మీరు ఒక్కరో క్లియర్ చేస్తే ఇక్కడ వచ్చే వాళ్ళు వస్తారు సార్. కొద్ది
సైడ్ బనా, సైడ్ బా.
ప్లీజ్ ఇచ్చింది
సార్ గన్మెన్ లేదు సార్, ఆగండి. గన్మెన్ లేదు సార్, ఆగండి సార్. కొద్ది కొద్దిగా క్లియర్ చేయండి సార్, కొద్దిగా.
రాష్ట్ర అధ్యక్షులు పోతున్నా.
నేను కెమెరామెన్.
మహానాడు సీనియర్ నాయకులు, మంత్రివర్యులు, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మిగతా చైర్మన్, ముందు మీ అందరికీ thanks చెప్పాలి. ఎంచుకొని కడపలో మహానాడు పెట్టాలని చెప్పి మీ పేరు పేరున thanks చెప్తున్నాను సార్. ఏమన్నా ఉంటే ఈరోజు రేపట్లో క్లోజ్ చేస్తాం. మీరు పరిశీలించి చేసి అవి క్లోజ్ చేసి పెడతాం. తర్వాత ఏమైనా ఉన్నాయా తీసుకుంటే బయటికి వెళ్తే మేము మిగతా డిస్కషన్ చేస్తాం. చాలా వరకు మీ ప్రమేయం ఉంటుంది. మీరు చూపించేదాన్ని బట్టి, మీరు ఇక్కడ జరుగుతున్న చెప్పేదాన్ని బట్టి ప్రోగ్రామ్ సక్సెస్ కాదు, తప్పకుండా కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒక గంట తర్వాత ఈ డిస్కషన్ తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత అందరినీ పిలిచి ప్రెస్ మీట్ పెట్టి ఏంటని కూడా వివరిస్తాం. Thank you very much.
మళ్ళీ ఐదు గంటలకు పిలుస్తాం. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారిని ఈ సమావేశాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నాను.
సార్ ఇచ్చేసినాక అయిపోయి స్టేట్ అధ్యక్షులు పై వాళ్ళకి వేసినా ఏం లేదు.
సింగిల్
మీరు కూడా మాట్లాడండి.
సింగిల్ సింగిల్ వద్దు, ఒకరు చాలు, ఒకరు చాలు.
అయిపోయింది.
నమస్కారం. మరి ఈరోజు కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సీకే దిన్ని మండలం పబ్బాపురంలో మేము కడప జిల్లాకు సంబంధించి మహానాడుని నిర్వహించుకో నిర్వహించుకోబోతున్నాం. మరి ఈ కార్యక్రమం మేము ప్రద ప్రతి ఏడాది అనాదిగా చేసుకునేటువంటి కార్యక్రమమే. మరి యుద్ధ వాతావరణం వల్ల కొంత ఆలస్యం అయి కొంత మీమాంసలో ఉన్నటువంటి పరిస్థితి, మహానాడు చేద్దామా చేయొద్దా అనే ఆలోచనలో ఉన్నటువంటి తరుణంలో మరి యుద్ధం ఆగిపోయినటువంటి వాతావరణంలో మళ్ళీ మహానాడు నిర్వహించాలి అనే ఆలోచనకు రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. దానివల్ల కొంత ఆలస్యం అయినప్పటికీ మహానాడులు జరపడంలో తెలుగుదేశం పార్టీకి మహా అనుభవం ఉంది కనుక మేము తక్కువ సమయంలోనే కని విని ఎరగని విధంగా కడపలో మహానాడు చేయాలని చెప్పేసి మరి జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కడప జిల్లా నాయకులతోని అలాగే ఈ కోఆర్డినేషన్ మహానాడు కోఆర్డినేషన్ కమిటీలతోనే మీటింగ్ పెట్టుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కమిటీలు సంబంధించి ముఖ్యంగా పదమూడు కమిటీలు ఉన్నాయి. ఈ పదమూడు కమిటీలకు సంబంధించినటువంటి పెద్దలందరితో కూడా ఇక్కడ మాట్లాడుకుని వారిచ్చినటువంటి సూచనలు, సలహాలు అన్నీ కూడా క్రోడీకరించుకొని ఒక ఆలోచనకు రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఇక్కడున్న ఇక్కడ అందరి యొక్క అభిప్రాయం ఏంటంటే కడపలో నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్న విధంగా మహానాడు నిర్వహించాలని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుడు కూడా చెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మహానాడు కడపలో చేయాలంటే చాలామంది నాయకులకు కొన్ని డౌట్లు ఉండేవి. ఇక్కడ అకామిడేషన్ దొరుకుతుందా, మంచి ప్రాంగణం దొరుకుతుందా, ఎండ్లకు ఇక్కడ తట్టుకోగలుగుతారా మిగతా ప్రాంతం నుంచి వచ్చినటువంటి ప్రజలని అనేక డౌట్లు ఉండేవి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉమ్మడి కడప జిల్లా నాయకులందరూ ఒక సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సహకారంతో మాకు కావాల్సినటువంటి అకామిడేషన్ కావచ్చు, కావాల్సినటువంటి ప్రాంగణం కావచ్చు, ఇవి మాకు అద్భుతంగా సెట్ అయ్యామని చెప్పేసి ఈ సందర్భంగా దొరికామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి ఈ ప్రాంగణం కానీ చూస్తే అద్భుతంగా నూట నలభై ఐదు ఎకరాల ప్రాంగణం, ఎప్పుడు ఇంత పెద్ద ప్రాంగణంలో చేసినట్టుగా మాకు గుర్తులేదు. ఇక్కడ చూస్తే అద్భుతంగా ఒక ప్రాంగణం సెట్ అవ్వడం, ఇందులో ఘనంగా చేసుకోవడం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే మొదటి రెండు రోజులు ప్రతినిధులు మీటింగ్ ఉంటుంది, ప్రతినిధుల సభ అంటాం. ఈ ప్ర సభలో సుమారు పదమూడు ఇరవై మూడు వేల మందికి మేము ఆహ్వానం పంపించాం, మా నాయకులకి, కార్యకర్తలకి. అలాగే ఈ రెండు రోజులు కూడా ఇరవై మూడు వేల మంది ఇరవై మూడు వేల మంది ఆహ్వానితులు ప్రతినిధుల సభలో పాల్గొంటారు. మూడో రోజు సుమారు ఐదు లక్షల మందితో మనం బహిరంగ సభ పెట్టుకోబోతున్నాం ఇదే ప్రాంగణంలో. అయితే ఈ మొదటి రెండు రోజులు ఏదైతే ప్రతినిధుల మీటింగ్ ఉందో, ఈ ప్రతినిధి మీటింగ్లో పార్టీ యొక్క సిద్ధాంతాలు, ఐడియాలజీస్, ప్రిన్సిపల్స్ మీద చర్చించుకోవడం జరుగుతుంది. అలాగే రాయలసీమకి రాయలసీమగా రాయలసీమకి సెంట్రిక్గా రాయలసీమ సెంట్రిక్గా ఏదైతే అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం చేశామో ఆ అభివృద్ధి కార్యక్రమం పైన చర్చించుకోవడం జరుగుతుంది. అలాగే my T D P అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి యాప్ యువ నాయకులు లోకేష్ గారు డెవలప్ చేశారు. ఆ యాప్ని పైన కూడా అందరికీ ఇన్స్టాల్ చేసుకునేటట్టుగా కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా క్యాడర్ని ఏ విధంగా మనం జాగృతం చేయాలి, ఈ గవర్నెన్స్ మీద కావచ్చు, విజన్ డాక్యుమెంట్ మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన మీద కావచ్చు, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క సిద్ధాంతాలపైన కావచ్చు, ఇవన్నీ కూడా కార్యకర్తలకి నాయకులకి కూడా క్యాడర్ మీటింగ్లో చెప్పడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యం కల్పించినటువంటి పార్టీ, ఎంతోమంది నాయకుల్ని తయారు చేసినటువంటి పార్టీ. ఈరోజు మీరు తెలంగాణలో చూసినా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసినా, ఏ పార్టీలో చూసినా తెలుగుదేశం పార్టీ యొక్క మూలాలు ఉంటాయి. మీరు గమనించండి నాయకుల్లో. కానీ అద్భుతమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేసేటటువంటి ఫ్యాక్టరీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుకనే ఏ పార్టీ కూడా నిర్వహించే విధ నిర్వహించినటువంటి విధంగా క్యాడర్ మీటింగ్ ప్రతినిధుల సభ పెట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మాకు గత నలభై సంవత్సరాలుగా చేసుకున్నటువంటి ఆనతి. అలాగే బహిరంగ సభ కూడా ఈసారి మూడో రోజుని పెట్టి గని విని ఎరగని విధంగా మీటింగ్ కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మరి మా మంత్రులు కానీ వాళ్ళు కూడా చాలా సలహా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కాలాతీతం ఇప్పటికే చాలా సమయం వృధా అయింది. త్వరితగతిన ఈ వారం రోజుల్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఖచ్చితంగా ఇచ్చినటువంటి జాతీయ అధ్యక్షులు ఇచ్చినటువంటి గడువులోగా అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ ఈ మహానాడు నిర్వహించడానికి ఏవైతే కమిటీలు వేసుకున్నామో, ముఖ్యంగా ఓవరాల్గా కోఆర్డినేట్ చేయడానికి ఒక కమిటీ వేసాం. ఇందులో అందరూ కూడా మంత్రులు ఉండడం జరుగుతుంది. అలాగే రెండో కమిటీ స్టేజ్ మేనేజ్మెంట్ కమిటీ అని చెప్పేసి రెండో కమిటీ వేసుకోవడం జరిగింది. అలాగే మూడో కమిటీ అకామిడేషన్, ఎందుకంటే ఇరవై ఐదు జిల్లాల నుంచి వస్తున్నారు కనుక, పార్లమెంట్ నుంచి వస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ పెట్టాలి కనుక దానికి సంబంధించి ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. అలాగే నాలుగో కమిటీకి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్, ఇప్పుడు మనకి బయట ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి కానీ లేకపోతే రేపు బహిరంగ సభకు సంబంధించినటువంటి వారికి కానీ ఏ విధంగా మనం ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి ఏర్పాటు చేయాలన్న దాని మీద ట్రాన్స్పోర్టేషన్ కమిటీ ఒకటి వేసుకుంటున్నాం.
ఫైనల్ అప్రూవ్ కూడా కాలేదు, అప్రూవ్ కాలేదయా లిస్ట్ అని చెప్తున్నాను.
అలాగే పార్కింగ్ కమిటీ చెప్పి ఐదోది వేసుకున్నాం.
ఇంకా కాలే, అప్రూవ్ కాలేదు,
ఆరోది సంబంధించి ఆరోది ఫుడ్ కమిటీ, ఎందుకంటే ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మా కార్యకర్తలకి అద్భుతమైనటువంటి భోజన సౌకర్యం ఏర్పాటు చేయాలనే ఆలోచన జాతీయ అధ్యక్షులు వారు చేశారు కనుక వారి ఆలోచన మేరకు ఫుడ్ కమిటీ కూడా వేసుకోవడం జరిగింది.
అప్రూవ్ కాలేదు. అదే కదా, అట్లనే
ఇది ఆరోది. ఏడోది సంబంధించి వెన్యూ మోడ్ అండ్ మానిటరింగ్, ఇక్కడ ఈ ప్రాంగణంలో అందరినీ కూడా పర్యవేక్షించడం ఆ కమిటీ ఒకటి వేసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇది టెంటేటివ్, ఇంకా సార్ అప్రూవ్ చేయలే.
ఎనిమిదోది క్రౌడ్ పూలింగ్, ఎందుకంటే మూడు రోజుల పాటు ఇక్కడ మేము తెల్లవారి నుంచి సాయంకాలం వరకు సుమారు పది గంటల పాటు డైలీ మరి రెండు రోజులు మేము మీటింగ్ చేసుకుంటాం. అలాగే మూడో రోజు బహిరంగ మీటింగ్ పెట్టుకుంటున్నాం. దానికి సంబంధించి క్రౌడ్ని ఏ విధంగా మేనేజ్ చేయాలి, వచ్చినటువంటి మా నాయకుల్ని ఏ విధంగా వాళ్ళని మేనేజ్ చేయాలన్న విషయం మీద అదొక క్రౌడ్ పూలింగ్ కమిటీ ఒకటి వేసుకోవడం జరిగింది. తొమ్మిదోది మాకు ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి నిర్వహిస్తున్నాం. మా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, వారు పుట్టినరోజుని జయంతిని పురస్కరించుకొని మాకు ఆనతిగా బ్లడ్ డొనేషన్ క్యాంపు పెడుతుంటాం. దానికి ఒక కమిటీ వేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. పదోది వాలంటీర్స్, ఎందుకంటే కమిటీ ఇప్పుడు ప్రాంగణంలోకి వచ్చిన వెంటనే వాటర్ అందించాలన్నా, ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది వస్తే వాళ్ళని అంబులెన్స్ దగ్గర తీసుకువెళ్ళాలన్నా సరే, ఇంకా అనేక ఇబ్బందులు ఏమైనా ఎదురవుతే విపత్తుని ఎదుర్కోవడానికి వాలంటీర్ కమిటీ కూడా ఒకటి వేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి పదకొండోది మహానాడులోకి వచ్చినటువంటిది రిజిస్ట్రేషన్ కమిటీ. ఎవరు వస్తున్నారు, మేము ఎవరైతే ప్రతినిధులు పిలిచామో వారి యొక్క డీటెయిల్స్, వారు వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేయడానికి చూడడానికి ఒక కమిటీ వేసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. పన్నెండవది ప్రాంగణాన్ని సుందరీకరించడానికి, అలాగే అక్కడ ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండడానికి కోసం హైజీన్ కమిటీ అని ఒకటి కూడా, హైజీన్ అండ్ బ్యూటిఫికేషన్ కమిటీ ఒకటి వేయడం జరిగింది. అలాగే పదమూడోది దీంతో పాటు ఫ్లవర్ ఇంటర్ ఫ్లవర్ డెకరేషను ఇవన్నీ చేయడానికి పదమూడవ కమిటీ కూడా వేసుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కమిటీలు, ఈ లిస్టు, ఈ పేర్లన్నీ కూడా మీకు ప్రెస్కి రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ ద్వారా ఉమ్మడి కడప జిల్లా ప్రజలందరికీ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించండి. తెలుగుదేశం పార్టీ నిర్వహించేటువంటి మహానాడుకి అన్ని ప్రాంతాల నుంచి కూడా తరలి వచ్చి ఇది దిగ్విజయంగా మీరు మీ సహకారంతో ముందుకు వెళ్ళే విధంగా మీ సహకారం అందించండి అని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ పాల్గొన్నటువంటి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.